ఒంగోలు మండలం మండవవారిపాలెం గ్రామంలో గ్రామ సచివాలయం మరియు రైతు సేవా కేంద్రాల నూతన భవనాలను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ నాయకులు సర్పంచ్ మండవ వెంకట సుబ్బయ్య, డ్రీమ్ వ్యాలీ కమిటీ సభ్యులు పుష్పగుచ్చాలు, శాల్వాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం భవనాలను ప్రారంభించి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ మండవవారిపాలెం గ్రామానికి అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి గ్రామానికి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహానాడు కార్యక్రమానికి ఎంతగానో సహకరించారని మండవవారిపాలెం గ్రామ రైతులను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మార్కెటింగ్ చైర్మన్ రాచగండ్ల వెంకట్రావు, నగర పార్టీ అధ్యక్షుడు బండారు మదన్, మండవవారిపాలెం గ్రామ పార్టీ అధ్యక్షుడు మారెళ్ల శ్రీధర్ బాబు, గ్రామ సర్పంచి మండవ వెంకట సుబ్బయ్య, గ్రామ పార్టీ నాయకులు మారెళ్ల రాజేంద్ర ప్రసాద్, కారుముడి ప్రభాకరరావు, మారెళ్ల రామకృష్ణ, కామిటి నేనా ఉదయ భాస్కర్, డ్రీమ్ వ్యాలీ ఎండి పెంట్యాల సుబ్బారావు, ముప్పనేని హరిబాబు, పొత్తూరు రాజా, మానేపల్లి వెంకటేశ్వరరావు, షేక్ హుస్సేన్, గోవాడ శ్రీనివాసరావు, రాజా రామ్ సింగ్, జ్యోతి చిరంజీవి, బాపిరెడ్డి బ్రహ్మానందరెడ్డి, మాలే సన్నత్ రెడ్డి, కొక్కిలిగడ్డ రవీంద్రవర్మ, సిరిగిరి కోటేశ్వరరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోల అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓ ఎన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది? దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోల అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓ ఎన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది?
నాటి పాలకులు పరిపాలించిన తీరు అభివృద్ధన్న మాట ఎక్కడ కనబడలేదు. జనార్దన్ ఎమ్మెల్యేగా గెలిచినంక నేడు ఒంగోలు అభివృద్ధి ఎంతో జరిగెను చూడు. మాటిస్తే తప్పనోడు వెనుకంజా వేయనోడు,
మాటిస్తే తప్పనోడు వెనుకంజా వేయనోడు.
ఏ దమ్మున్న నాయకుడమ్మా జనార్దనన్న పేదవాళ్ల తోడు నీడరా.
ఏ దమ్మున్న నాయకుడమ్మా జనార్దనన్న పేదవాళ్ల తోడు నీడరా.
అగో కార్యకర్తలండగుంటడు జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటడు.
ఏ కార్యకర్తలండగుంటడు జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటాడు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది. సూరారెడ్డిపాలెము మొటుమాల పొందూరు త్రోవగుంట కరవది మద్రాసు కలకత్త వైపు రోడ్ల అభివృద్ధిని చేయించెను మన అన్న. ఒంగోలు అభివృద్ధికి నాంది మన రోడ్లన్న. కారు మంచి తముకల మొటుమాల వంతనేసే,
కారు మంచి తముకల మొటుమాల వంతనేసే.
కొత్తపట్నం నల్లవాగుపై జనార్దనన్న వంతెన నిర్మించినాడురా.
అరరర కొత్తపట్నం నల్లవాగుపై జనార్దనన్న వంతెన నిర్మించినాడురా.
గమల్లపాలెం మోటుమాలకు ఓయన్నలార డబుల్ రోడ్డు వేయించిండు. హే!
కమల్లపాలెం మోటుమాలకు ఓ ఎన్నలార డబుల్ రోడ్డు వేయించిండు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది.
చదువుకునే పిల్లలకు వసతి గృహాలు గట్టించే, తాగునీటి కోసమన్నా ఆర్వో ప్లాంటు వేయించే, రైతుల బాధ చూసి మారుమూల గ్రామాలకు కోతలేని కరెంటు రైతులకు అందించే, కరెంటును ఆదా చేసే ఎల్ఈడి బల్బులిచ్చే,
కరెంటును ఆదా చేసే ఎల్ఈడి బల్బులిచ్చే,
అదనపు ట్రాన్స్ఫర్లు తెచ్చెను, మన రైతులకు సబ్ స్టేషన్లు గట్టించే,
అదనపు ట్రాన్స్ఫర్లు తెచ్చెను, మన రైతులకు సబ్ స్టేషన్లు గట్టించే,
అగో జీవితాల్లో వెలుగు నింపెను, రైతన్నలకు కోతలేని కరెంటిచ్చెను అన్నా.
జీవితాల్లో వెలుగు నింపెను, రైతన్నలకు కోతలేని కరెంట్ ఇచ్చెను.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది. అంగన్వాడి పంచాయతీ భవనాలను నిర్మించే, తుఫాన్ షెల్టర్, శ్రీ శక్తి, గోపాల్ మిత్ర భవనాలు, సైక్లోన్ షిప్ ల్యాండింగు సెంటర్లు స్థాపించే, పేదవారందరికీ ఉపాధి హామీ కల్పించే, అర్హులైన పేదోళ్లకు ఆరు లక్షలిండ్లిచ్చే,
అర్హులైన పేదోళ్లకు ఆరు లక్షలిల్లిచ్చే,
అగా అభివృద్ధికి మారు పేరురా జనార్దనన్న అందరికీ అయిన వాడురా.
అభివృద్ధికి మారు పేరురా జనార్దనన్న అందరికీ అయిన వాడురా.
అన్నా.
నమస్కారాలు. ఈరోజు మండవవారిపాలెం మన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని దగ్గర దగ్గర నలభై మూడు లక్షల అరవై వేల రూపాయలతోటి ఈరోజు కొత్త భవనాన్ని పూర్తి చేసి దాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు రైతు భరోసా కేంద్రం కూడా ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలకి దాన్ని కూడా ఇలా ప్రారంభించుకోవటం జరిగింది. చాలా సంతోషం. అందులో మండవవారిపాలెం వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చే ఒకటి రెండు బూతుల్లో నియోజకవర్గం స్టార్ట్ అయ్యేదే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉండేది కూడా ఎప్పుడు కూడా వ్యాపారస్తులు అందరూ ఉన్నా కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మెజార్టీతోటి ఇక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి ఈ ఊర్లో కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ఇదివరకు పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు అన్నీ కూడా మన సమస్యలు నా దృష్టికి వచ్చినాయి అన్నీ కూడా మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు కొన్ని సమస్యలు కూడా చెప్పారు, దానికి తప్పకుండా కూడా దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఏదంటే మెయిన్ డ్రింకింగ్ వాటర్ మనకి ఫిల్టర్ బెడ్ ఏదో ప్రాబ్లం ఉందని చెప్పారు. ఫిల్టర్ బెడ్ వల్ల వాటర్ సరిగ్గా రావట్లేదు, కొంత పార్ట్ ఇబ్బంది ఉందని చెప్పి చెప్పారు. ఫిల్టర్ బెడ్ కూడా తొందరలోనే అది కూడా కంప్లీట్ చేస్తాం.
దాని తర్వాత ఒక డ్రైనేజ్ చెప్పారు, outlet drainage outlet ఆడ ప్రాబ్లం ఉంది అని చెప్పారు.
Outlet drainage outlet
అవుట్లెట్ కూడా దాన్ని కూడా ఎస్టిమేషన్ వేయించేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. మూడోది వచ్చేసి దానికి ఏదైతే మనకి త్రావుగుంట, అదేవిధంగా మండవారిపాలెంది దాన్ని బ survey నెంబర్లు త్రావుగుంట అని చెప్పేసి వస్తూ ఉన్నాయి.
Akunta survey number
దాన్ని కూడా సీసీఎల్కి పంపించారు. సీసీఎల్లో కూడా మేము ఫాలోఅప్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తే వీళ్ళ సర్వే నెంబర్లు మండవారిపాలెం కిందే మారుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
web ల్యాండ్లో మారు
కాబట్టి ఏ అయితే ఇంకా ఉండేది మనం ఎప్పటి నుంచో అనుకునేది మహానాడు కూడా మన గ్రామస్తులు మన రైతులే వాళ్ళ మంచి మనసుతోటి ఆ రోజు ఇక్కడ ల్యాండ్ ఇవ్వటం వల్ల గ్రాండ్ సక్సెస్గా ఆ రోజు మనకి అపోజిషన్లో మనకి మహానాడు సక్సెస్ఫుల్ జరగటం జరిగింది. ఆ తర్వాత కూడా మనం వాళ్ళకి అప్పుడు దానికి రోడ్డు కూడా ఒకటి అడిగారు, ఇక్కడి నుంచి మన ఈ స్కూల్ కాలేజీ వరకు, మంగమ్మ కాలేజీ వరకు రోడ్డు కూడా అడిగారు.
మహా మహానా రోడ్.
కాబట్టి ఆ రోడ్డు కూడా ఒక కిలోమీటర్ ఆల్రెడీ వేశారు, ఇంకొక రెండు కిలోమీటర్లు ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఈ ఊర్లో ఇంకా మేజర్గా వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల ముందు వేసిన సిమెంట్ రోడ్స్ కూడా కొన్ని రోడ్లు డ్యామేజ్ అయినాయి, ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తాం. తప్పకుండా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే అభివృద్ధి ప్రభుత్వం. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్నీ కూడా కార్యక్రమాలు కూడా ఎంతో ఇబ్బందులున్న ఆర్థిక సమస్యలున్నా ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఈరోజు ఎన్డీఏ కూటమిలో అటు మోడీ గారి సహకారంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి జరుగుతూ ఉంది. అదేవిధంగా పద్నాలుగు ప పంతొమ్మిదిలో కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో మనం చేసాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఎన్నో కంపెనీలు కూడా ఈరోజు ఇన్కమ్ సోర్స్ ఈ రాష్ట్రానికి లేకుండా ఆ రోజు వచ్చిన కంపెనీస్ అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఈరోజు లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళందరూ కూడా మళ్ళా కంపెనీస్ని తీసుకురావటం, ఇన్కమ్ జనరేట్ చేయటం, ఎంతోమంది చదువుకున్న ఉన్న వాళ్ళకందరూ కూడా జాబ్లు కూడా చేయటానికి వాళ్ళకు కూడా ఈరోజు అకామిడేట్ చేయడానికి అన్ని కూడా కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలకు కూడా ఏదైతే సూపర్ సిక్స్లో కూడా తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈరోజు పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులు కావచ్చు, ఆటో డ్రైవర్స్కి కావచ్చు, మా మహిళలకి ఉచిత బస్సు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో వేల కోట్లు ఈరోజు ఖర్చు పెట్టి ప్రజల్ని కూడా సంక్షేమ పథకాల్లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దాంతోపాటు ఈ పథకాల్లో ఉన్నాయి కాబట్టి కొంత లేట్ అయినా కూడా ఖచ్చితంగా మనం ఉండే ఏ అయితే ఉన్నాయో ఈరోజు అన్నీ కూడా కంప్లీట్ చేసి ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు టౌన్ కూడా అన్ని విధాలు కూడా అన్ని హంగులతోటి చేస్తూ ఉన్నాం. అన్ని ఏరియాల్లో కూడా శానిటేషన్ కానీ అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు ఐదున్నరకి స్ట్రీమ్ లైన్ చేసాం, నైట్ పూట శానిటేషన్ పెట్టాం. ఈరోజు నగరాన్ని కూడా సుందరీకరణ చేస్తున్నాం. ఎందుకంటే వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు ఇది ఒంగోలు మార్పు అనేది కనపడాలని మనం సాయశక్తులా దాన్ని చేస్తూ ఉన్నాం. మన జరిగిన తుఫానుకు కూడా మనం ఒకసారి గమనిస్తే ముందు చూపుతోటి పోతురాజు కాలం అంతా కూడా మనం క్లీన్ చేయించాం కాబట్టి పెద్ద ముప్పు తగ్గింది. అదే కానీ పట్టించుకోకుండా కానీ ఉండుంటే అదంతా కూడా రివర్స్ అయ్యి ఇంకా ఎన్నో కాలనీలు కూడా మునిగిపోయే పరిస్థితులు వచ్చేది. కాబట్టి ఇవన్నీ కూడా చిత్తశుద్ధితోటి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలు సౌకర్యంగా ఉండే విధంగా మా వంతు ఉండే ఫండ్స్ని బట్టి పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి, ఇంకా కూడా జరుగుతాయి. నేను ముందు నుంచి చెప్పాను, ఇంకొక సంవత్సరం తర్వాత ఒంగోలులో చూడండి అన్ని రకాల కూడా మార్పులు జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న ఎవరో మాట్లాడుతా కూడా మెప్మాది కూడా మాట్లాడారు. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మెప్మాది ఎవరున్నా కూడా నేను ఆ రోజే చెప్పాను, కలెక్టరేట్లో ఆ రోజు డిఆర్సీ మీటింగ్ ఉంటే మన వాళ్ళు మీడియా సోదరులు అడిగినప్పుడు కూడా చెప్పా, మెప్మాలో ఎవరైతే గ్రూపుల్లో అవినీతి చేశారో వాళ్ళ మీద ఆల్రెడీ నేను అమరా మన సీఎం గారి దృష్టికి, నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒక ఐదుగురిని కమిటీ వేశారు, వాళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. అదేవిధంగా కలెక్టర్ గారికి చెప్పాను, కలెక్టర్ గారు కూడా జేసీ గారిని, అదేవిధంగా సీఈఓ గారిని, ఆ తర్వాత డిఆర్డిఏ పీడీని, వీళ్ళ ముగ్గురిని వేసి వీళ్ళు ఒక పక్క ఎంక్వైరీ చేస్తున్నారు. అది కాకుండా నా ఉండే మేము ఒక ఎంక్వైరీ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవడున్నా కూడా ఖచ్చితంగా కూడా దాన్ని బయట పెడతాం, దాన్ని అందరు కూడా తెలియపరుస్తాం, ప్రజలకు కూడా తెలియపరుస్తాం, ఏ బ్యాంకుల్లో ఎక్కడ ఇచ్చారు ఏందనేది కూడా తెలియపరుస్తాం. ఈలోపే దాన్ని రాజకీయం చేసి ఏదేదో మాట్లాడటం వల్ల దానివల్ల ఉపయోగం లేదని కూడా నేను తెలియజేస్తున్నా. పాత గవర్నమెంట్ వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు, కొంతమంది వచ్చి ఇప్పుడు కూటమిలో చేరారు, ఈరోజు సిట్ ఏమైంది, లేకపోతే వాళ్ళ మెప్మాలు అప్పుడు జరిగిన అవినీతి ఏం చేస్తారన్నారు. అప్పుడుది కూడా చూస్తున్నాం, పాత ఐదు సంవత్సరాలది ఇప్పుడుండే పదహారు నెలది కూడా తీస్తున్నాం. అప్పుడు ఎవడున్నారు సరే దాన్ని కూడా అందరి ముందే తెలియపరుస్తాం, అందరు ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో చెప్తాం, దాని ప్రకారంగా అధికారులు ఉంటే సస్పెండ్ చేస్తాం. అదేవిధంగా పార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఏమన్నా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తాం. కాబట్టి జరిగేది ఒక వ్యవస్థలో జరిగేటప్పుడు అక్కడ ఏదైనా పొరపాట్లు జరిగి మా నోటీస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇప్పుడే జరిగింది, ఒక వారం రోజుల ముందు వచ్చింది, దాన్ని ఎంక్వైరీ చేసాం, ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది, ఒక వారం పది రోజుల్లో వస్తుంది, ఖచ్చితంగా దాని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.